హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏమరపాటులో కూడా మీరు ఈ చిన్న పొరపాటు చేశారంటే కన్నా ఏకంగా 3 నెలల పాటు జైలు శిక్ష, అట్ the same time 1000 దినార్లు fine అయితే విధిస్తారట. మరి అంత పెద్ద తప్పు ఏంటి అనుకుంటున్నారా? 1961లో ఒక చట్టాన్ని అయితే రూపొందించారు కువైట్ గవర్నమెంట్. అయినప్పటికీ కూడా ఇంతవరకు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. రీసెంట్గా 1961లో రూపొందించినటువంటి చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ కొత్త చట్టాన్ని అయితే రూపొందించారు. ఈ చట్ట ప్రకారం ఇక మీదట మీలో ఎవరైనా సరే మన తెలుగు వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని సంఘాలు అయితే ఉన్నాయి కదా, సంక్రాంతి సందర్భంగా లేదంటే కనుక ఉగాది కావచ్చు, ఈద్కి సంబంధించినటువంటి సందర్భాల్లో కొన్ని ప్రోగ్రామ్స్ అయితే నిర్వహిస్తూ ఉంటారు కదా. అటువంటి సమయంలో మన వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, వెనపక్క ఏదైతే స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఇటువంటి స్క్రీన్ల మీద కువైట్కి సంబంధించినటువంటి ఫ్లాగ్ని డిస్ప్లే చేయడం, అట్ the same time కార్లలో కువైట్కి సంబంధించినటువంటి ఫ్లాగ్ని పెట్టుకొని ర్యాలీలు చేయడం, అదేవిధంగా స్లోగన్స్ అయితే ఇస్తూ ఉంటారు. మనం ఏ దేశంలో పని చేస్తూ ఉన్నామో ఆ దేశాన్ని గౌరవించడం కిందే వస్తుంది. కాకపోతే వీళ్ళు ఏం చెప్తున్నారంటే కనుక మా దేశం యొక్క ఫ్లాగ్ని ఎటువంటి పరిస్థితిలో ర్యాలీల సందర్భంలో లేదంటే కనుక ఫంక్షన్స్ ఏవైతే చేసుకుంటూ ఉంటారో అటువంటి సందర్భంలో డిస్ప్లే చేయకండి, ర్యాలీలు చేయకండి జెండాలను పట్టుకొని అని చెప్పేసి. మరి ఎందుకన్నా ఇలా అంటే కనుక వీళ్ళు చెబుతున్నల్లా క్లియర్గా ఒకే మాటే, ఈ ఫ్లాగ్ అన్నది మాకు చాలా ఇంపార్టెంట్. ఫ్లాగ్ను ఎటు పడితే అటు ఏ సందర్భాలు అంటే ఆ సందర్భాల్లో మీరు ప్రయోగించవద్దు అని చెప్పేసి చాలా స్ట్రిక్ట్గా వార్నింగ్ అయితే ఇస్తున్నారు. మరి ఎటువంటి సందర్భంలో ఇలా కువైట్ యొక్క ఫ్లాగ్ని కార్లలో అమర్చుకొని ర్యాలీ చేయవచ్చు లేదంటే కనుక డిస్ప్లే చేయవచ్చు అంటే కనుక మీకు కువైట్కి సంబంధించినంత వరకు రిపబ్లిక్ డే ఉన్నది, at the same time Eid ఉంది. ఇలా కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఎప్పుడైతే మీకు హాలిడేస్ ఇచ్చి పర్టికులర్గా ఈ పండగ చేసుకోవచ్చు అని చెప్పేసి మీకు ఎప్పుడైతే అనౌన్స్ చేస్తారో అటువంటి సమయంలో మాత్రమే కువైట్కి సంబంధించినటువంటి ఫ్లాగ్ని మీరు యూజ్ చేయండి తప్ప మిగతా సమయాల్లో యూజ్ చేయకండి. ఒకవేళ మీకు ఎవరైనా కానీ ఫంక్షన్స్కి పిలిచినా లేదంటే కన్నా ప్రోగ్రామ్స్కి మన తెలుగు సంఘాలు పిలిచినప్పటికీ కూడా మీరు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్పండి, ఈ విధంగా కొత్త రూల్ అయితే వచ్చింది, ఎటువంటి పరిస్థితుల్లో కువైట్కి సంబంధించినటువంటి ఫ్లాగ్ని ఈ విధంగా డిస్ప్లే చేయకండి, అట్ the same time మీరు కూడా పట్టుకోవద్దని చెప్పేసి ఒక చిన్నపాటి సలహా అయితే ఇవ్వండి. మర్చిపోకండి, ఈ చట్టం అనేది 1961లో రూపొందించారు, ఇంతవరకు ఇంప్లిమెంట్ అయితే చేయలేదు, రీసెంట్గా ఇంప్లిమెంట్ చేశారు. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో కార్లలో కానీ ఫంక్షన్స్లలో కానీ కువైట్కి సంబంధించినటువంటి ఫ్లాగ్ని అయితే యూజ్ అయితే చేయకండి. Have nice day and bye bye.